హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. నేను ఈరోజు హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ అమ్మమ్మల కాలంలో ఎలా తయారు చేసుకునే వాళ్ళు, సాంబార్ కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఒక్కసారి ఈ పౌడర్ తయారు చేసుకుంటే 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. ప్యాన్ పెట్టుకొని 1 కప్ కందిపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. 1 కప్ కందిపప్పు, హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసుకొని వీటిని సిమ్లో పెట్టుకొని దోరగా దగ్గరుండి వేయించుకోవాలండి. అసలు మాడనివ్వకూడదు. ఇలా ఫ్రై అయిన వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అదే కప్పుతోటి 1 కప్పు ధనియాలు తీసుకున్నానండి. 1 కప్పు ధనియాలు వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, వీటన్నిటిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ సాంబార్లోకే కాకుండా రసంలో వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. అస్సలు మాడనివ్వకుండా దోరగా వేయించుకోవాలండి. దగ్గరుండి ఓపికగా వేయించుకొని వీటన్నిటిని ఫ్రై అయ్యాక వీటిని కూడా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే 15 ఎండుమిర్చి వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇందులో ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ రాళ్ళుప్పు వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు ఇదంతా మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టుకుందామండి. ఈలోపు మనం సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాము. సాంబార్కి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు ఇప్పుడే వేసుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ జిగురు అనేది పోతుందండి. కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకొని కూరగాయ ముక్కలు అన్నీ వేసుకొని ఇలా ఆయిల్లో మగ్గించుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కూరగాయ ముక్కలున్నా సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనం ముందుగా వేంపుకున్న వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇది కొంచెం చల్లారాలి. చల్లారాక మనము డబ్బాలో స్టోర్ చేసుకుందాము. ఈ పౌడర్ని నేను సాంబార్లోకి 2 టేబుల్ స్పూన్స్ వేసి అంతా బాగా మిక్స్ చేశానండి, ముక్కలకంతా బాగా పట్టేలాగా. చింతపండు రసం కూడా వేసుకొని కాసేపు ఈ ముక్కల్ని చింతపండు రసంలో మగ్గించుకోవాలి. కొద్దిగా కారం వేసుకొని ముందుగా ఉడికించుకున్న కందిపప్పును కూడా యాడ్ చేసుకొని సాంబార్ని మరిగించుకోవాలండి. కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ సాంబార్ పలచగా ఉండకుండా మీడియంగా ఉండేలాగా వాటర్ యాడ్ చేసుకొని సాంబార్ని మరిగించుకోవాలండి. చల్లారిన సాంబార్ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. మనకి కావాల్సినప్పుడు సాంబార్లో వేసుకుంటే హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Subscribe my channel.